Hello guys, welcome back to Y F T Telugu Vlogs. ఈరోజు మనం ఎక్కడున్నామంటే ఆదోనిలో ఉన్నామండి. సో నేను ఆస్పరి నుంచి ఎమ్నూరుకి వెళ్తుండగా మీకు ఒక హైవే రోడ్డు పరిచయం చేద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. అది ఏమిటంటే మన ఎమ్మిగనూరు నుంచి వచ్చేటప్పుడు ఏదైతే హనుమాన్ స్టాచ్యూ ఉంది కదండి, మనం హనుమాన్ విగ్రహం ఉంది కదా, అక్కడ నుంచి మనకు ఒక కొత్త బైపాస్ రోడ్ పడిందండి. ఎక్కడికంటే మనకు ఇట్లా సిరుగుంప రోడ్డుకి వెళ్తుందండి, అంటే ఆలూరు రోడ్డుకి. మనం ఆలూరు రోడ్డుకి వెళ్ళాలంటే ఊర్లో నుంచి వెళ్ళాల్సి ఉంటుంది ట్రాఫిక్లో. ఇంకోటి ఏమంటే ఆల్రెడీ మనకు ఆదోనిలో బైపాస్ రోడ్ ఉంది. ఎక్కడంటే మనకు బసవేశ్వర సర్కిల్ ఉంది కదండి, అక్కడ నుంచి వచ్చినామంటే ఇక్కడ ఆస్పరి రోడ్డు కలుస్తాము. సేమ్ అదే వేలోనే కొద్దిగా ఇంకా ముందుకే హనుమాన్ స్టాచ్యూ దగ్గర నుంచి వచ్చినామంటే డైరెక్ట్గా మనకి ఇక్కడ భారత్ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తామండి. సో ఈరోజు నేను మీకు చూపిస్తాను, చూడండి ఎలా ఉంది ఇక్కడ. మ్యాక్సిమం వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. నాకు తెలిసి వెహికల్స్ అయితే వెళ్తాయి, చిన్న చిన్న వెహికల్స్ వెళ్తాయి, మొత్తం పెద్దవైతే వెళ్ళవు. నాకు తెలిసి ఇంకొక వన్ ఆర్ టూ మంత్స్లో కంప్లీట్ అవ్వచ్చు. ఇంకా మీకు చూపిస్తాను మీకు రోడ్ ఎలా ఉందో లోపల అయితే. ప్రజెంట్ మీరు ఈ యొక్క రోడ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ఆదోన్లోని ఆస్పరి రోడ్ అండి. ఇది అంటే మనకు డిమార్ట్ పెట్టారు కదా కొత్తగా, ఆ యొక్క రోడ్ అండి ఇది. సో ఇక్కడ నుంచే మనకు కొత్త బైపాస్ రోడ్ పడిందండి. అంటే మనకు ఇక్కడ ఎమ్మిగనూరు బైపాస్ రోడ్ మీద నుంచి డైరెక్ట్గా మనం సిరుగుంప రోడ్డుకి, సో ఇక్కడ కనబడుతుంది కదా, ఇది సిరుగుంపకి వెళ్తుందండి. సిరుగుంప కానీ ఆలూరుకి కానీ వెళ్ళే రోడ్ అండి ఇది. నార్మల్గా మనం ఆలూరుకి కానీ సిరుగుంప కానీ వెళ్ళాలంటే ఆదోన్లో నుంచి ఊర్లో నుంచి వెళ్ళాల్సి ఉంటుంది, ఆ బ్రిడ్జ్ మీద నుంచి. సో ట్రాఫిక్ జామ్ ఉంటుంది కాబట్టి కాబట్టి ఈ యొక్క బైపాస్ రోడ్ మీద నుంచి వెళ్ళినామంటే మనం ఈజీగా రోడ్ని క్రాస్ చేయొచ్చు ఊరిని. సో సిరుగుంపకి వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ, ఇటు మంత్రాలయంకి వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ, ఆలూరుకి వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ ఈ యొక్క బైపాస్ మీదుగా వెళ్ళామంటే చాలా తొందరగా మనము రోడ్ని క్రాస్ చేయొచ్చు. సో ఇంకా వర్క్ జరుగుతుందండి. అంటే స్టార్టింగ్లో అవతల పక్క ఎండింగ్లో రెండు పక్కల వర్క్ మనకు చూస్తారు కదా, ఇక్కడ మనకు బ్రిడ్జ్ కడతా ఉన్నారు. మధ్యలో మాత్రము సూపర్గా ఉందండి మనకు, ఆ తార్ రోడ్స్ వేశారు కాబట్టి చాలా బాగుంది రోడ్ అయితే. So only ending starting work మాత్రమే మిగిలిందండి, రిమైనింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ నేను ఈ యొక్క రోడ్డు మీదుగా ఒకసారి వెళ్ళానండి నేను. సో ఈరోజు ఎందుకు వెళ్తున్నానంటే మళ్ళీ ఒకసారి మన వ్యూవర్స్కి ఈ యొక్క రోడ్ని మనం చూపిద్దామని చెప్పి, ఈ యొక్క హైవేని చూపిద్దామని చెప్పి నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. బైక్స్ వెళ్ళొచ్చు, చిన్న చిన్న కార్స్ వెళ్ళొచ్చండి. హెవీ వెహికల్స్ అయితే వెళ్ళలేమండి ఇంకా, ఎందుకంటే వర్క్ జరుగుతుంది కాబట్టి. ఇక్కడ మొత్తం కంకర ఉంది కదండి, సో దీంతో నుంచి కొద్దిగా బండి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మొత్తం షేక్ షేక్ అవుతుంది. సో చూస్తున్నారు కదా వర్క్ ఎలా జరుగుతూ ఉందో, మొత్తం నేను కొద్దిగా జూమ్ చేసి చూపిస్తా ఉన్నాను. మ్యాక్సిమం వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. సో ఇక ఇక్కడి నుంచి మాత్రం మొత్తము ఇంకా తార్ రోడ్డు వేశారండి లాస్ట్ వరకు. లాస్ట్లో కొద్దిగా వర్క్ మిగిలి ఉంది, మళ్ళీ అక్కడ మొత్తం వర్క్ జరుగుతూ ఉంది. సో రోడ్డు మాత్రం ఎక్సలెంట్ అనిపిస్తుందండి. ఆ కొండల మధ్యలో నుంచి రోడ్డు వెళ్తుంది కాబట్టి ఆ వ్యూ మాత్రం సూపర్ ఉంటుంది. నేను మొన్న రంజాన్ పండుగ రోజు నేను ఆసుపత్రికి వెళ్తూ ఉంటే చూస్తూ ఉంటే ఇక్కడ మొత్తం పిల్లలు ఫోటో షూట్స్ పెట్టుకున్నారండి. ఎందుకంటే ఆ కొండల మధ్య నుంచి రోడ్డు వెళ్తుంది కాబట్టి ఒక మంచి వ్యూ అయితే మనకు ఉందండి. అంటే ఎవరైనా ఫోటో షూట్స్ చేసుకోవడానికి మంచి లొకేషన్ అని చెప్పొచ్చు. కొద్దిగా డేంజర్ కూడా అండి, ఎందుకంటే మనకు వెహికల్స్ వస్తుంటాయి కాబట్టి అలా ఫోటో షూట్స్ చేయకూడదు మనము రోడ్ల మీద. కాకపోతే కొంతవరకు మనకు ఇట్లా ఫొటోస్ తీసుకోవడానికి మాత్రం చాలా బాగుందండి వ్యూ మాత్రము.
ఇక్కడ వ్యూ చూస్తున్నారా, ఈ యొక్క కొండల మధ్యలో నుంచి రోడ్డు వెళ్తుంది కదండి. ఈ వ్యూ చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే కర్నూలులో ఏదైతే మనకు హైవే ఉంది కదండి, ఆ బ్రిడ్జ్ మీద నుంచి అంటే మనకు నన్నూరు టోల్ గేట్కి వెళ్తాం కదా, ఆ యొక్క రోడ్డే సేమ్ నాకు గుర్తుకొస్తా ఉందండి. ఎందుకంటే నేను కర్నూలులో ఇంజనీరింగ్ చేసే టైంలో మాకు ఎగ్జామ్ సెంటర్ ఆ సఫా కాలేజ్ పడేదండి. సో మేము ఈ యొక్క హైవే మీద నుంచే వెళ్ళే వాళ్ళము. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ యొక్క హనుమాన్ స్టాచ్యూ వరకు మనకు కొద్దిగా రోడ్ లేదండి, ఇంకా వేస్తూ ఉన్నారు. సో ఇక్కడ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు, ఎందుకంటే కొత్త రోడ్డు మీకు చూపిస్తున్నానండి. సో నాకైతే ఫుల్ హ్యాపీ అండి, ఎందుకంటే ఎమ్మిగనూరు నుంచి ఆస్పరికి వెళ్ళేటప్పుడు చాలా షార్టెస్ట్ రోడ్ అండి ఇది మాకు. చూడండి ఇక్కడ స్టార్టింగ్లో ఇంకా కొద్దిగా వర్క్ అయితే మిగిలి ఉంది. సో ఓవరాల్గా అయితే సూపర్ రోడ్ అండి. మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి ఈ యొక్క రోడ్ మీద నుంచి వెళ్ళేటప్పుడు. ఒకవేళ ఈ యొక్క రోడ్డుని చూసి ఉంటే మీ యొక్క ఎక్స్పీరియన్స్ని మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఎలా ఉందో రోడ్ అని చెప్పి. సో ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్కి అందరికీ పాస్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క రోడ్ మీద నుంచి వెళ్ళే వాళ్ళకి ఈ యొక్క షార్టెస్ట్ వే ఉంది కాబట్టి దీన్ని యూజ్ చేసుకోండి అని చెప్పి ఈ వీడియోని చాలా వరకు షేర్ చేయండి. ఓకే గాయస్, మాటల్లోనే మేము ఎమ్మిగనూరు బైపాస్ మీదకి అయితే వచ్చేసాము. సో మేమైతే ఎమ్మిగనూరుకి వెళ్తున్నాము. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you all.